Hello friends, welcome back to our channel. కండలు బలంగా తయారు కావాలంటే జిమ్కి వెళ్లాల్సిందేనని అందరూ చెబుతారు. అయితే జిమ్కి వెళ్లకుండానే శరీరాన్ని బలోపేతం చేసే కొన్ని వ్యాయామాలు ఉన్నాయి. శరీరాన్ని బలోపేతం చేయడానికి ఇక్కడ సాధారణ వ్యాయామాలు ఉన్నాయి. ప్రస్తుత కాలంలో ఆడా మగ అనే తేడా లేకుండా అందరూ మంచి ఫిట్నెస్ ఉండాలని కోరుకుంటున్నారు. అలాంటప్పుడు ప్రతి ఒక్కరూ జిమ్కి వెళ్ళడానికి సమయాన్ని ఇవ్వలేరు, ఎక్కువ డబ్బు ఖర్చు చేయలేరు. ఇంట్లోనే కొన్ని వ్యాయామాలు చేసి మీ బాడీని స్ట్రాంగ్గా తయారు చేసుకోవచ్చు. ఎలాంటి వ్యాయామ పరికరాలు లేకుండా కూడా మీరు మీ శరీరాన్ని బలంగా తయారు చేసుకోవచ్చు. అందుకు ఏం చేయాలో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ట్రెడ్మిల్ కొనడానికి మీరు చాలా డబ్బు ఖర్చు చేయని అవసరం లేదు. మీ శరీరాన్ని బలోపేతం చేయడానికి మీ కాళ్ళు సరిపోతాయి. మీరు మీ కార్డియాపై ఎక్కువ దృష్టి పెడితే మీ శరీరంలో మార్పును మీరు అనుభవిస్తారు. రన్నర్లు లేదా సైక్లిస్టులు ఎప్పుడు వ్యాయామం చేయరు, ఎందుకంటే వారు కార్డియాపై ఎక్కువ దృష్టి పెడతారు. చాలా మంది స్విమ్మర్లు, రన్నర్లు జిమ్లో సమయాన్ని వెచ్చించరు. వారి శరీరాకృతి చూపరులను ఆశ్చర్యపరుస్తుంది. దానికి కారణం వారి సమతుల్య ఆహారం, వారి పరుగు. కార్డియో వ్యాయామం 15 నుండి 20 నిమిషాలు చేయండి. ప్రతి వారం 5 నిమిషాలు పెంచండి. మీ కండరాలను బలోపేతం చేయడానికి మరో వ్యాయామం ఇది చూసేందుకు తేలికగా అనిపించినప్పటికీ చేస్తుంటే కష్టంగా ఉంటుంది. దీన్ని చేయడానికి మీ చేతులను నేరుగా మీ భుజాల వైపుకు చాచాలి. ఆపై గోడ కుర్చీ వేసినట్టుగా మోకాళ్ల వరకు కూర్చోవాలి. ఇలా చేస్తున్నప్పుడు మీ ఛాతీ, వీపు నిటారుగా ఉంచండి. మోకాళ్ల వరకు వంగినప్పుడు మీ బరువు అంతా మీ పాదాలపై ఉండాలి. పుషప్స్ మీ ఛాతీ, భుజం కండరాలను బలోపేతం చేస్తుంది. ఇది చాలా ముఖ్యమైన వ్యాయామం. భుజం వెడల్పునకు దూరంగా నేలపై మీ చేతులను ఉంచండి. మీ ఛాతీ దాదాపు నేలను తాకేలా ఉండాలి. పడుకున్న స్థానంలో ఉండాలి. మీ కాలి వేళ్లపై ఉండాలి. మీ శరీరాన్ని కిందకు పైకి అంటూ ఉండాలి. నేలపై పుషప్లు చేయడం ప్రయోజనకరం. మీ ఛాతీ, మీ చేతి కండరాలు బలంగా తయారవుతాయి. బెండింగ్ మంచి వ్యాయామం. సిక్స్ ప్యాక్ కావాలనుకునే వారు దీన్ని తప్పక చేయండి. ఇది శరీరంలోని ఇతర భాగాల కండరాలను బలోపేతం చేయడంలో కూడా సహాయపడుతుంది. నేలపై లేదా కార్పొరేట్పై పడుకుని మీ మోకాలను పైకి లేపాలి. మీ చేతులను తల వెనక్కు పెట్టాలి. ఆ తర్వాత మీ శరీరాన్ని పైకి ఎత్తడానికి ప్రయత్నించండి. మీ చేతులను ఉపయోగించకుండా వెనుక కండరాలను మాత్రమే ఉపయోగించి మీ శరీరాన్ని పైకి లేపాలి. వెనక్కి వెళ్ళేటప్పుడు మెల్లగా వెళ్ళాలి. ఈ వ్యాయామం ప్రారంభించినప్పుడు 10 నుండి 13 సార్లు చేయండి. తర్వాత నెమ్మదిగా సంఖ్యను పెంచండి. తొడ కండరాలను బలోపేతం చేయడానికి సహాయపడే వ్యాయామం ఉంది. ఏదైనా బల్ల దగ్గరకు వెళ్ళాలి. మీరు ముందుకు నిల్చుని చేతులు వెనక్కు బల్ల మీద పెట్టాలి. తర్వాత కిందకు పైకి లేస్తూ ఉండాలి. మీరు అలసిపోయే వరకు ఇలా చేయండి. ఇలా రోజుకు 30 సార్లు చేస్తే మంచిది. మీ శరీరం బలంగా తయారవుతుంది. వ్యాయామాలతో పాటుగా మంచి ఆహారం తీసుకోవాలి. మనం ఎన్ని వ్యాయామాలు చేసినా తీసుకునే ఆహారం మీద మన శరీర ఆకృతి ఆధారపడి ఉంటుంది. వ్యాయామాలతో పాటుగా శరీరాన్ని పెంచుకునేందుకు పౌష్టికాహారం తీసుకోండి. పైన చెప్పిన వ్యాయామాలు మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. జిమ్కు వెళ్లాల్సిన అవసరం లేదు.